పంతొమ్మిది వందల యాభై ఎనిమిది జూలై నాటి బేతాళ కథ. ప్రేమోపాసకులు. విసుగు చెందని విక్రమార్కుడు మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ నిశిరాత్రి వేళ హాయిగా హంసతూలీకా తల్పం మీద నిద్రపోక ఇలా శ్రమపడుతున్న నిన్ను చూస్తే నా గుండె కరిగిపోతున్నది. సాధారణంగా ప్రేమించిన వాళ్ళు మాత్రమే అత్యంత సాహసంతో అష్టకష్టాలను బుద్ధిపూర్వకంగా ఎదుర్కొంటారు. ఇందుకు దృష్టాంతంగా నీకు నందాసునందుల కథ చెబుతాను విను అంటూ ఈ కింది కథ చెప్పసాగాడు. ఒకప్పుడు సరభదేశానికి సాల్వదేశానికి మధ్య గొప్ప యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సాల్వదేశం పూర్తిగా ఓడిపోవటమే గాక సాల్వరాజవంశం యావత్తు సర్వనాశనమయ్యింది. సరభదేశపు రాజు సునత్సేనుడు యుద్ధం పూర్తి కాగానే సాల్వరాజధానిని తన సైనికుల చేత కొల్లగొట్టించాడు. కొందరు సైనికులు నగరాన్ని దోచుకున్నారు. పాతిపెట్టిన నిధుల కోసం కొందరు ఇళ్లు పడగొట్టి గోడలు తవ్వారు. మరికొందరు యుద్ధరంగమంతటా తిరిగి చచ్చిపోయిన వారిని దోచుకున్నారు. ఇలా శవాలను దోచుకునే వాళ్లకు ఇద్దరు యోధులు కొల ప్రాణాలతో దొరికారు. సునత్సేనుడి భటులు వాళ్లను తమ రాజుగారి గూడారానికి తీసుకుని వెళ్లారు. ఇలా యుద్ధరంగంలో సునత్సేనుడికి దొరికిన వాళ్లే నందసునందులు. వాళ్ళు సాల్వరాజ వంశానికి చెందినవాళ్లు. వారు స్వయానా అన్నదమ్ములు కారుగాని దగ్గర దాయాదులు. కొద్దిపాటి చికిత్సతోనూ ఆహారంతోనూ వాళ్ళు చావు తప్పి బయటపడ్డారు. కానీ వాళ్ళు తనకు పరమశత్రువులు కనుక సునత్సేనుడు వాళ్లను సరభనగరానికి తీసుకుని వెళ్ళి వారికి యావజ్జీవ కారాగారం విధించాడు. యుద్ధరంగంలో ప్రాణాలు వదిలి వీరస్వర్గానికి వెళ్లవలసిన నందసునందులు కారాగార నరకంలో చిక్కుకుపోయారు. వారు ఆ ఖైదు నుండి ప్రాణాలతో బయటపడే అవకాశమే లేదు. సునత్సేనుడికి మనోరమ అని ఒక చెల్లెలు ఉన్నది. ఆమెకు యుక్త వయసు వచ్చింది. కానీ తగిన వరుడు కనబడనందున అన్నగారు ఆమెకు ఇంకా వివాహం చేయలేదు. మనోరమ చక్కదనం అప్సరసలను మించినది. చక్కదనానికి తోడు ఆమె మంచి వివేకం కలది. శరత్కాలం వెళ్ళి వసంతకాలం రాగానే ఆమె ప్రతిరోజు ఉద్యానవనానికి వెళ్ళి తనకు నచ్చిన పూలు కోసి తెచ్చుకోవటం ఆమెకు అలవాటు. ఆ విధంగా ఆమె ఒకనాడు ఉద్యానవనానికి వచ్చింది. ఆ ఉద్యానవనం ఖైదుకు ఒక పక్కగా ఉన్నది. నందసునందులు ఉన్న చోటు నుండి ఈ ఉద్యానవనంలో ఒక భాగం కనిపిస్తుంది. గవాక్షం వద్ద నిలబడి ఉద్యానవనంలోకి పరధ్యానంగా చూస్తూ ఉన్న నందుడికి మనోరమ అకస్మాత్తుగా కనిపించింది.
తమ్ముడు, ఆమె వనదేవత లేక మనిష? ఇంత అందగత్తెను నేను ఎక్కడా చూడలేదు. ఈమెను తప్ప నేను ఇంకెవరిని ప్రేమించలేను అన్నాడు నందుడు. సునందుడు కూడా గవాక్షం దగ్గరకు వచ్చి మనోరమను చూసి మరుక్షణమే ప్రేమాగ్నిలో పడిపోయాడు. వాళ్ళు చూస్తూ ఉండగానే మనోరమ కనుచూపు దాటి వెళ్ళిపోయింది. నందసునందులు ఒకరినొకరు చూసుకున్నారు. కీడులో కూడా మేలుంటుంది అన్నా, మన ప్రారబ్ధం బాగుండక ఈ ఖైదులో చిక్కిపోయామని అనుకున్నాను. కానీ ఖైదులో ఉండబట్టే కదా ఈ జగన్మోహినిని ప్రేమించే అవకాశం కలిగింది. రోజూ ఆమె కనబడే పక్షంలో నూరేళ్లైనా ఈ ఖైదు సంతోషంతో భరిస్తాను అన్నాడు సునందుడు. ఈ మాటలు విని నందుడు తమ్ముడిపైన మండిపడ్డాడు. నేను ప్రేమించిన స్త్రీని నువ్వు ఎలా ప్రేమిస్తావు? నీకు ధర్మం ఆపాటి కూడా తెలియదా? నేను నీకన్నా పెద్దవాణ్ణి. ఆమెను ముందు నేను చూశాను, చూస్తూనే ప్రేమించాను. నా ప్రేమ సఫలం కావటానికి నువ్వు సహాయపడవలసింది పోయి నాపై పోటీకి వచ్చి నేను ప్రేమించిన మనిషినే నువ్వు ప్రేమిస్తావా అని నందుడు సునందుణ్ణి నిష్ఠూరాలాడాడు. ఆత్మరక్షణలోనూ ప్రేమలోనూ ఎవరికి వారే. నా ఇష్టం, నేను ప్రేమిస్తాను, నాకు నీ పెత్తనమేమిటి అని సునందుడు అన్నాడు. ఇద్దరూ వాదించుకున్నారు, ఒకరినొకరు నిందించుకున్నారు, బద్ధ విరోధులయ్యారు. ప్రేమ వాళ్ళ మధ్యన చిచ్చు పెట్టింది. తాము ప్రేమించిన స్త్రీ ఎవరో కూడా వాళ్లకు తెలియదు. ఆమెను పెళ్లాడే అవకాశం ఇద్దరిలో ఏ ఒక్కరికి లేదు. కానీ ఈ వివేచన వాళ్ళిద్దరికీ లేకుండా పోయింది. మనోరమ ప్రతి సాయంకాలము ఉద్యానవనానికి వచ్చి వాళ్లకు కనిపించేది. ఆమెను చూస్తున్నంతసేపు వాళ్లకు స్వర్గంలో ఉన్నట్లే ఉండేది. ఆమె కనబడకుండా పోగానే వాళ్ళ ఇద్దరూ గర్భశత్రువులలాగా పోట్లాడుకోవటం ప్రారంభించేవాళ్ళు. ఇలా కొన్ని మాసాలు గడిచాయి. ఒకరోజు మగధ దేశపు రాజు సునత్సేనుణ్ణి చూడవచ్చాడు. వాళ్ళు ఇద్దరూ తల్లుల వైపున దగ్గరి బంధువులు. తాను సాల్వదేశాన్ని జయించి రాజధానిని నేలమట్టం చేసిన సంగతి, తన శత్రురాజు పరివారానికి చెందిన నంద సునందులను తెచ్చి యావజ్జీవ కారాగార శిక్ష విధించిన సంగతి సునత్సేనుడు మగధరాజుతో చెప్పాడు. మగధరాజు ఆశ్చర్యంతో, సునందుణ్ణి ఖైదులో ఉంచావా? అతను నేను ఒక గురువు వద్ద చదువుకున్నాం సుమా, నేను ఇవాళ చాలా చెడ్డవార్త విన్నాను అన్నాడు. సునత్సేనుడు కొంచెం ఆలోచించి, సునందుడు ఖైదీగా ఉండటం నీకు బాధ కలిగించే పక్షంలో అతన్ని ఈరోజే చెరసాల నుండి విడిపిస్తాను అంటూ సునందుణ్ణి విడిపించటానికి ఉత్తర్వులు ఇచ్చాడు. తరువాత ఆయన సునందుడితో, నీ అదృష్టం బాగుంది, అందుచేత నీకు విమోచనం లభించింది. అయితే నువ్వు నాకు గర్భశత్రువువే, అందుచేత నా రాజ్యం విడిచి వెళ్ళటానికి నీకు ఒకరోజు గడువు ఇస్తున్నాను, వెళ్ళిపో. ఆ తరువాత నువ్వు నా రాజ్యపు సరిహద్దులు కనిపించావంటే తక్షణం శిరచ్ఛేదం చేయిస్తాను అన్నాడు.
సునందుడు ఆ రోజే బయలుదేరి తన దేశానికి వెళ్ళిపోయాడు. కానీ స్వేచ్ఛ లభించిందన్న ఆనందం అతనికి కొంచెం కూడా దక్కలేదు. సాల్వదేశం కళాకాంతులు లేకుండా ఉంది. రాజధాని ఉండవలసిన చోట శిథిలాలు మాత్రమే ఉన్నాయి. పూర్వం అతన్ని ఎరిగి ఉన్న వాళ్ళు కొందరు అతన్ని చేరదీసి అతనికి ఒక ఇల్లు ఇప్పించారు. కానీ జీవితంలో అతనికి ఏమాత్రమూ ఆనందం లేదు. ఈ స్వేచ్ఛ దేనికి? ఆ చెరసాలలో ఉంటే నా ప్రియురాలిని ఎప్పుడైనా చూసి ఆనందించేవాణ్ణే కదా. ఇప్పుడు ఇక ఆమెను కళ్ళారా చూసే అదృష్టం కూడా లేదు. ఆమె కోసం కుమిలి ఏడవటం తప్ప నాకు ఇంకేమీ మిగలలేదు. నాకన్నా నందుడు ఎన్నో రెట్లు అదృష్టవంతుడు. వాడు రోజూ ఆమెను కళ్ళారా చూసి అయినా సంతోషిస్తాడు అని అనుకున్నాడు సునందుడు. అక్కడ నందుడు కూడా ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నాడు. సునందుడు ఏదో మాయోపాయం చేసి ఖైదు నుండి బయటపడ్డాడు. ఇక వాడు ఆ స్త్రీని పెళ్లాడటానికి అడ్డేమీ లేదు. మరొక విధంగా ఆమెను పెళ్లాడలేకపోతే దేశానికి తిరిగి వెళ్లి పెద్ద సేనను పోగు చేసుకుని సునత్సేనుడిపైకి దండెత్తి వచ్చి యుద్ధంలో గెలిచి అయినా ఆమెను పెళ్లాడగలడు. నేనే ఏమీ చేతగాని అసమర్థపు పరిస్థితిలో ఇక్కడ పడి ఉన్నాను అని అనుకున్నాడు నందుడు. ఒక ఏడాది గడిచింది. సునందుడి మనసు ఏ రోజుకా రోజు బరువెక్కుతున్నదే కాని కొంచెం కూడా తేలిక పడటం లేదు. అతను తన ప్రియురాలిని చూసి ఏడాది అయ్యింది. ఈ లోపల నందుడు ఆమెను ఎన్నిసార్లు చూసి ఆనందించాడో. ఇలా ఆలోచించటం వల్ల సునందుడికి నిద్రాహారాలు కూడా లేకుండా పోయాయి. ఇలా జీవించే కంటే ఆమెను చూస్తూ చచ్చిపోవటమే మేలు, నేను సరభదేశం వెళ్ళిపోతాను అని సునందుడు నిశ్చయించుకున్నాడు. అతను అద్దంలో చూసుకున్నాడు. గడచిన ఏడాదిలోనూ అతని ముఖం ఎంతో మారిపోయింది. ఒకవేళ అతను సరభదేశం వెళ్ళినా అతనిని ఎవరూ గుర్తించలేరు. అందుచేత సునందుడు తన పేరు మార్చుకుని సోమపాలుడు అని పేరు పెట్టుకుని సరభదేశానికి బయలుదేరి వెళ్ళాడు. అతను అనుకున్నట్లే అతన్ని ఎవరూ గుర్తించలేదు. రాజభవనంలో అతనికి సులువుగా కొలువు కుదిరింది. అతను యువకుడు, బలం గలవాడు కావడం చేత మొదట్లో మోట పనులు సైతం ఉత్సాహంతో చేశాడు. అయితే అతను తెలివిగలవాడని, బాధ్యతలు నిర్వర్తించగలవాడని దివాణం అధికారులు అతనికి కొంత పెత్తనం ఇచ్చి పెద్ద ఉద్యోగిని చేశారు. ఈ ఉద్యోగంలో అతనికి రాబడి పలుకుబడి కూడా హెచ్చింది. ఇతర ఉద్యోగులలాగా రాజుగారి సొమ్ము ఎలా తిందామా అన్న దుగ్ధ లేనివాడు కనుక అతను అందరికీ మంచివాడయ్యాడు. అతనికి కావలసింది తన ప్రియురాలిని చూస్తూ ఉండటం. ఆమె సాక్షాత్తు రాజుగారి చెల్లెలేనని అతనికి ఇప్పుడు తెలిసింది. రోజూ ఆమెను చూడటానికి, ఆమెతో మాట్లాడటానికి కూడా అతనికి వీలు ఉండేది. అతనికి ఇప్పుడు అత్తగా స్వర్గంలో ఉన్నట్లే ఉన్నది. ఇలా ఉండగా అకస్మాత్తుగా ఒక రాత్రి నందుడు ఖైదు నుండి తప్పించుకున్నాడు.
ఖైదు కాపలావాడు ఒకడు అతనికి పారిపోవటానికి సహాయం చేశాడు. అయితే అతను నగరం దాటి ఆట్టే దూరం వెళ్ళక మునిపే తెల్లవారిపోయింది. పగలు జనసంచారం ఉంటుంది. తనను ఎవరో ఒకరు చూసి గుర్తించగలరు. తాను తిరిగి రాజుగారికి దొరికినట్లయితే తప్పక తన పేక తెగిపోతుంది. ఏదో విధంగా సరభరాజ్యం నుండి బయటపడి సాల్వదేశం చేరుకుంటే తాను పెద్ద సేనను పోగు చేసి సునత్సేనుడిపై యుద్ధం చేయవచ్చు. యుద్ధంలో తాను గెలిచాడా తన ప్రియురాలు తనకు దక్కుతుంది. చచ్చిపోవటమే జరిగితే తన కష్టాలన్నీ ఈడేరుతాయి. తనకన్నా ముందే విడుదల పొందిన సునందుడు ఈ పని చేసి ఉండవలసింది. ఆ పని ఇప్పుడు తాను చేస్తాడు. ఈ విధంగా ఆలోచించిన వాడై నందుడు పగలల్లా ఏ పొదలోనో దాక్కుని చీకటి పడగానే తిరిగి ప్రయాణం సాగించ నిశ్చయించి శరభనగరం వెలపలగల అడవిలో ఒక పొదలో దూరి దాక్కున్నాడు. ఒక జాము పొద్దెక్కేసరికి విధివశాన సునందుడు షికారుగా ఆ అడవిలోకి వచ్చాడు. మనిషి అలికిడి వినిన నందుడు పొదలో నుండి చూసి సునందుణ్ణి గుర్తించి బయటకు వచ్చి, నువ్వు ఇక్కడ ఎలా ఉన్నావు అని అడిగాడు. సునందుడు నందుడితో తాను మారుపేరు పెట్టుకుని రాజభవనంలోనే ఉద్యోగం చేస్తున్న కథ యావత్తూ చెప్పాడు. నందుడు తాను ఖైదు నుండి తప్పించుకున్న సంగతి, మనోరమను పెళ్లాడటానికి తాను యుద్ధం తలపెట్టిన సంగతి సునందుడితో చెప్పి, నాకు ఇప్పుడు నువ్వు నిజంగా గర్భశత్రువువు. ఎందుచేతనంటే నేను తలపెట్టిన పనికి నువ్వు ఒక్కడవే పానకంలో పుడకలాగా అడ్డుగా ఉన్నావు. అందుచేత మనం ఇద్దరము జీవించి ఉండటం పొసగదు. మనలో ఎవరు ఉండాలో తెలుసుకుందాం అన్నాడు. నీ దగ్గర ఆయుధాలు లేవు, నా దగ్గర ఆయుధాలు లేవు. మనం ఎలా యుద్ధం చేస్తాం? రేపు ఈవేళ వరకు నువ్వు ఇక్కడే ఉన్నట్లయితే నేను రెండు కత్తులు తెస్తాను అన్నాడు సునందుడు. నందుడు సరేనన్నాడు. ఆ రాత్రి అతను ప్రయాణం మానుకుని ఆ పొదలలోనే గడిపాడు. మరునాడు తెల్లవారుతూనే సునందుడు రెండు కత్తులు తీసుకుని అక్కడకు వచ్చాడు. వాటితో ఆ ఇద్దరూ భీకరమైన ద్వంద్వ యుద్ధం ప్రారంభించారు. ఆ రోజే సునత్సేనుడు తన భార్యను చెల్లెలుని వెంటబెట్టుకుని రథంపై లేళ్లను వేటాడటానికి బయలుదేరాడు. రథం అరణ్యం ప్రవేశించిన కొద్దిసేపటికే కత్తులు ఒకదానికి ఒకటి తగిలే చప్పుడు వినిపించింది. రాజు వెళ్లి చూసేసరికి రక్త ప్రవాహాలతో తడిసి పోరాడుతున్న నంద సునందులు కనిపించారు. ఆపండి, ఎవరు కత్తి ఎత్తితే వాళ్లను చంపేస్తాను అంటూ సునత్సేనుడు వాళ్లను సమీపించి, మీరు ఎవరు అన్నాడు. నందుడు రాజుకు తన కథ సునందుడి కథ చెప్పేశాడు. అతను ఏమీ దాచలేదు. అంతా విని రాజు ఆశ్చర్యచకితుడయ్యాడు. తన చెల్లెలిపైన గల ప్రేమ కొద్దీ నందసునందులు తమ ప్రాణాలు ఒడ్డిన పద్ధతి చూసి ఆయన ముచ్చటపడ్డాడు. సునందుడు ఖైదు నుండి బయటపడి కూడా సరభరాజ్యానికి తిరిగి వచ్చి మనోరమను చూస్తూ ఉండగలందులకై తన ప్రాణానికి అపాయం కలిగే పని చేశాడు.
నందుడు తన ప్రేమను సునందుడితో పంచుకోలేక అతన్ని చంపడమో లేక తాను చావటమో జరగాలని తీర్మానించాడు. ఇద్దరి ప్రేమ ఆశ్చర్యకరమైనదే. సునత్సేనుడు ఇద్దరినీ క్షమించాడు. ఇద్దరి ప్రేమకు తగిన ప్రతిఫలం లభించాలనే అతని ఉద్దేశ్యం. అయితే మనోరమ ఇద్దరిలో ఒకరినే పెళ్లాడగలదు. అందుచేత వారిద్దరి ప్రేమలలో ఏది గొప్పదో తేల్చే భారం మనోరమపైనే పెట్టదలిచాడు రాజు. ఆయన మనోరమతో, అమ్మా, వీరిద్దరిలో ఎవరినో ఒకరిని పెళ్లాడే అవకాశం నీకు ఇస్తే నువ్వు ఎవరిని పెళ్లాడతావు అని అడిగాడు. మనోరమ తడువుకోకుండా నందుణ్ణి ఏరుకున్నది. సునత్సేనుడు వాళ్ళిద్దరికీ వైభవంగా పెళ్లి చేసి సాల్వరాజ్యాన్ని నందుడికి తిరిగి ఇచ్చేశాడు. సునందుడు మటుకు హతాశుడై చెయ్యగలిగిందేమీ లేక దేశాలు పట్టిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మనోరమ నంద సునందులలో నందుడి ప్రేమ ఎక్కువని ఎలా నిర్ణయించింది? తన కింద సేవకుడుగా అణగిమణగి ఉంటున్న సునందుణ్ణి వదిలేసి తనపై యుద్ధం తలపెట్టిన నందుణ్ణి తన చెల్లెలు వరిస్తే సునత్సేనుడు ఎందుకు అభ్యంతరం చెప్పలేదు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. నందుడి ప్రేమ సునందుడి ప్రేమ కన్నా ఎక్కువైనదనటానికి ఎలాంటి సందేహమూ లేదు. సునందుడు కూడా మనోరమను ప్రేమించినప్పటికీ ఆ ప్రేమ కోసం అతను అపాయకరమైన పనులకు పూనుకోలేదు. ఆమెను తన భార్యగా చేసుకునేటందుకు అతను ఎలాంటి ప్రయత్నమూ చేయలేదు. అతను సరభదేశానికి తిరిగి రావటం సాహసమైన పనే. కానీ తనను ఎవరూ గుర్తించరని రూఢి చేసుకున్న మీదటనే అతను ఆ సాహసానికి ఒడిగట్టాడు. నందుడు అలా కాదు. అతని లక్ష్యం మనోరమను పెళ్లాడటం. అందుచేతనే అతను సునందుడి పోటీ ఏమాత్రమూ సహించలేకపోయాడు. అతను ఖైదు నుండి తప్పించుకోవటము, సునందుడి సంగతి తేల్చుకునేటందుకు ఒక రోజల్లా సరభదేశంలో ఉండిపోవటము, సేనను పోగు చేసుకుని వచ్చి సరభదేశపు రాజును ఓడించాలని నిశ్చయించటము మొదలైన పనులు అతను చేశాడు. అవి అత్యంత ప్రమాదకరమైన పనులు. అందుకే మనోరమ అతని ప్రేమను స్వీకరించింది. ఇక సునత్సేనుడు అభ్యంతరం చెప్పకపోవటానికి ప్రబలమైన కారణం ఒకటి ఉన్నది. మనోరమ కోసం నందుడు సునత్సేనుడిపై యుద్ధం తలపెట్టాడే కాని అతను గెలిచే అవకాశం ఏమీ లేదు. సాల్వదేశమా ఏనాడో చితికిపోయింది. ఆ దేశం బాగా ఉన్నప్పుడే సాల్వరాజు తనతో పోరి ఓడిపోయాడు. అలాంటి పరిస్థితిలో నందుడు తనకు ప్రమాదకరమైన శత్రువు అయ్యే అవకాశమే లేదు. ప్రేమ యొక్క ప్రేరణ చేతనే నందుడు అలాంటి ఆలోచన చేశాడని గ్రహించి సునత్సేనుడు వివాహానికి అంగీకరించాడు అని విక్రమార్కుడు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.